కాదు. ఫన్. ఓకే ఓకే, అలా అయితే ఓకే. ఎందుకంటే రియాలిటీ అయితే మన స్టోరేజ్ అంతా ఓకే బ్రెయినే, నేను కాదన్ను. ఎందుకంటే మన బాడీకి మెయిన్ పార్ట్ ఒకటి గుండె అయితే రెండోది అయితే బ్రెయినే. అంటే ఇన్నిట్లు మార్చగలరు కానీ బ్రెయిన్ ఎవరు ముట్టుకోలేకపోతున్నారు. ఎందుకంటే మన బ్రెయిన్ అంత ఇంపార్టెంట్ అనమాట. తెలియకపోతే ఎలా? ఏముంది బ్రో, ఇలా అడిగి తెలుసుకోవడం అంతే. తెలియనప్పుడు అడిగి తెలుసుకోవడంలో తప్పులేదు కదా బ్రో. నాకు తెలియదు, నేనేదో అడిగా. పల్నాడు ఓకే. కాదు, నాకు తెలియదు, నేనేదో అడిగా, నాకు తెలిసింది, నీకు తెలిసింది నువ్వు చెప్తా ఉండవు. అంటే దీని ఏమంటారంటే మామూలుగా ఎవరి షేరింగ్ అనమాట ఇది. అంటే నువ్వు చెప్పింది నేను కొత్తగా తెలుసుకున్నాను, నాకు తెలిసింది నీకు తెలుసునో లేదో నాకు తెలియదు. సో ఒకరికొకరు షేర్ చేసుకుంటాను, నాలెడ్జ్ షేరింగ్ అంటారు. సో ఇది కూడా ఒక రకంగా ఉపయోగమే కదా. నీ వల్ల నాకు కొన్ని తెలిసాయి, నా వల్ల ఒక్కటైనా నీకు తెలిసి ఉంటుంది కదా. లేదంటే దీని గురించి రీసెర్చ్ అయినా నువ్వు చేసింటావు. అన్నీ మనము బ్రెయిన్లో పెట్టుకునే చెప్తాము అనేది ఇది కాదు, కొన్ని మనం కూడా తెలుసుకుంటాం కదా. సో ఇది కూడా ఒక రకంగా షేరింగ్ అనమాట. అంటే ఒకరి నాలెడ్జ్ షేరింగ్ అంటారు దీన్ని. అంటే నీకున్న ఇది నేను తెలుసుకుంటాను అంటే నీ నాలెడ్జ్ నాకు షేర్ చేసినట్ల, నాకున్న నాలెడ్జ్ నీకు షేర్ చేసినట్ల. సో మనం ఎక్కడెక్కడో పుట్టాము, ఎక్కడెక్కడో ఉన్నాము. సో ఒకరితో ఒకరు పరిచయం అంటే ఇలాగే ఉంటుంది. So thank you so much Kota bro వచ్చినందుకు, thank you very much.